Hi all, welcome to AnuTrends4U channel. చాలా ఈజీగా 1 ఇయర్ పాపకి లంగా జాకెట్ ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. First cream colour, cream with gold dots ఉండేది క్లాత్ తీసుకున్నాను. పైన మెరూన్ కలరు కాంట్రాస్ట్గా. లంగాకు వచ్చేసి 1 మీటరు, లైనింగ్ కూడా 1 మీటరే తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి హాఫ్ మీటరు, లైనింగ్ కూడా హాఫ్ మీటరే. ఫస్ట్ లంగాకి పెట్టికోట్ అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా హెచ్చు తగ్గులు లేకుండా అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చుకొని లెంత్ 9 ఇంచెస్, నడుం లూజు 7 ఇంచెస్. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది ఇలా లైన్ కూడా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ దగ్గర 1.5 పాయింట్ మార్కింగ్ ఇచ్చుకొని నెక్స్ట్ 2 ఇంచెస్ షోల్డర్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇలాగా కర్వ్ అనేది తీసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు కర్వ్ తీసుకొని హాఫ్ ఇంచ్కి పైన ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకొని నెక్స్ట్ ఆర్మ్ లూజ్ అనేది 5 ఇంచెస్, 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ నడుము లూజు 5 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ కూడా సేమ్ ఇలానే మార్కింగ్ ఇచ్చుకొని డాట్స్ కోసము చూపిస్తున్నట్లు ఇలా మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. చూడండి, ఇలా స్కేల్ తోటి మార్కింగ్ ఇచ్చుకొని చాక్ పీస్ తోటి ఇలా రఫ్ చేసుకోవాలి. మార్కింగ్ ఇచ్చుకొని ఇలా చేయడం వల్ల 4 సైడ్స్కి మార్కింగ్ అనేది పడుతుంది. ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు పైన ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ మార్కింగ్ దగ్గర చూడండి, చూపిస్తున్నట్లు పావు ఇంచు ఖర్చుతో స్టార్ట్ అయ్యి మార్కింగ్ అనేది హాఫ్ ఇంచ్కి పైకి ఇలా వెళ్ళాలి. నెక్స్ట్ ఈ సైడ్ కూడా ఇలానే చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా కట్ చేసుకోవాలి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒరిజినల్ ఖర్చు దగ్గర చూపిస్తున్నట్లు టాకాలు ఇచ్చుకోవాలి. చూడండి, ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకొని ఇలాగా డాట్స్కి మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇలాగ మార్కింగ్ ఇచ్చుకొని నెక్స్ట్ నెక్ అనేది మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, ఈ ఫోల్డింగ్ అనేది ఇలా ఉంచేసి నెక్కి 4 ఇంచెస్కి చూపిస్తున్నట్లు 4 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకోవాలి.
చూడండి, ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. చూపిస్తున్నట్లు ఇలా రౌండ్ షేప్ ఇచ్చుకొని కట్ చేసుకోవాలి. టూ సైడ్స్కి ఒకే మాదిరి కటింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది నెక్ అనేది. ఇప్పుడు ఈ పార్ట్స్ అనేవి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇలా రైట్ చేసుకొని వీటిని డివైడ్ చేసేసి బ్యాక్ పార్ట్ అనేది చూడండి చూపిస్తున్నట్లు సెంటర్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని లెంత్ అనేది 3.5లో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ కొంచెం ఓపెన్గా హుక్స్ వచ్చేటట్టు ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి కాబట్టి ఇలాగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఆ పీస్లోంచి ఇలా కట్ చేసేసి మిగిలిన క్లాత్ని హాఫ్కి చూడండి కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది ఇలా చేసేసుకొని హాఫ్కి ఇలాగా కట్ చేస్తున్నాను. ఇది కింద పీస్కి లైనింగ్ అనేది ఈ క్లాత్ సరిపోతుంది. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. లైనింగ్ అనేది రెడీ అయింది. Next original part 7.5.2 inches 1 metre క్లాత్ని హాఫ్ చేసి కట్ చేస్తున్నాను. అదే ఒక సైడ్కి వచ్చేసి 7.5.2 వచ్చింది. ఇప్పుడు ఈ క్లాత్ని కరెక్ట్గా నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా ఇలా సర్దుకొని హాఫ్గా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు ఈ క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. కింద పార్టు కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు పై పార్టు జాకెట్ అనేది కట్ చేసుకోవాలి. లైనింగ్ అనేది చూడండి చూపిస్తున్నట్లు ఇలా ఒక్క సైడ్కి మాత్రమే ఫోల్డ్ వేస్తున్నాను. పైన హెచ్చు తగ్గులు లేకుండా స్కేల్ తోటి ఒక మార్కింగ్ అనేది ఇలా ఇచ్చుకోవాలి. బ్లౌజ్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్ని ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం ఎక్కువ, చిన్నపిల్లలు పెరుగుతూ ఉంటారు కదా, అందుకని కొంచెం ఎక్కువ హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఎంత లెంత్ ఉందో అంత లెంత్కి మార్కింగ్ ఇచ్చి చూడండి ఇలాగా మార్కింగ్ ఇచ్చి కొంచెం ఎక్కువ టోటల్ లెంత్ 12.5 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఇదే లెంత్ని ఈ సైడ్ కూడా ఇలానే పెట్టేసుకొని మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి డ్రా చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని 1.5.2 ఇంచెస్ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసము ఇలా మార్కింగ్ ఇచ్చుకొని నెక్స్ట్ షోల్డరు 2.5.2 ఇంచెస్ మార్కింగ్ ఇస్తున్నాను.
టోటల్ లెంత్ వచ్చేసి 4.5.2 ఇంచెస్. ఇక్కడ ఆర్మ్ డౌన్ అనేది మార్కింగ్ ఇస్తున్నాను. ఆర్మ్ డౌన్ 4.5 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసము మార్కింగ్ ఇచ్చాను. నడుం లూజ్ వచ్చేసి 5 ఇంచెస్. ఇలా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత పైన ఎంతైతే షోల్డర్ వచ్చిందో అంతా కింద కరెక్ట్గా ఆర్మ్ లూజ్ దగ్గర ఇలా మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని కర్వ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది 4.5.2 ఇంచెస్. అది చెక్ చేసుకున్న తర్వాత 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇలా మార్కింగ్ ఇస్తున్నాను. చూడండి, ఇలా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత డాట్స్ కోసము ఇలా మార్కింగ్ ఇస్తున్నాను. ఇలా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు కరెక్ట్ మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి కట్ చేసుకోవాలి. కింద కరెక్ట్ లైన్లోనే ఇలాగా ఈజీగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత కరెక్ట్ మార్కింగ్ దగ్గర టాకాలు ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఇంకో సైడు క్లాత్ అనేది సేమ్ అలానే తీసుకొని ఫోల్డింగ్ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది చూడండి ఇలాగా బ్యాక్ పార్ట్ కోసము బ్యాక్ సైడ్ హుక్స్లు కాజాలు వస్తాయి కాబట్టి వాటి కోసం ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది చూడండి చూపిస్తున్నట్లు కరెక్ట్గా ఇలా పెట్టుకొని మార్కింగ్ ఇచ్చుకొని కట్ చేసుకోవడమే. చాలా ఈజీ. చిన్నపిల్లల లంగా జాకెట్లు వన్ డేలో నేర్చుకొని స్టిచ్ చేయొచ్చు. చూడండి, ఇలానే సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎట్లా ఉందో అట్లానే మార్కింగ్ ఇచ్చుకొని ఇలా కట్ చేసేసుకోవడమే. చూడండి, కటింగ్ అనేది అయిపోయింది. బాడీ పార్ట్ అనేది చూడండి ఇలానే కట్ చేసుకోవడమే. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎక్స్ట్రాలు హెచ్చు తగ్గులు ఇట్లా లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. టాకాలు ఇచ్చుకోవాలి. ఇలాగా డాట్స్ అనేవి మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు చాక్ పీస్ తోటి ఇలా డ్రా చేసుకునిందంటే బ్యాక్ సైడ్ ఇలా పడిపోతే చాలా ఈజీగా మార్కింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ నెక్ కట్ చేసుకోవాలి. నెక్ 3.5 ఇంచెస్కి ఇలాగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకొని పైన ఎంత లెంత్ వదిలామో అంత లెంత్కి ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి కూడా మార్కింగ్ ఇచ్చుకొని ఇలాగా బాక్స్గా డ్రా చేసుకోవాలి. చూడండి చూపిస్తున్న డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కూడా మార్కింగ్ ఇచ్చుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ పార్ట్ సేమ్ ఎట్లా ఉందో అట్లా పెట్టుకొని ఇలాగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఒకటే లెంత్.
ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. నెక్స్ట్ హ్యాండ్స్ అనేవి మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకో క్లాత్ కూడా సేమ్ ఇలానే ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని మడుపు అనేది మన సైడ్ ఉండేటట్టు చూసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్కింగ్ ఇచ్చుకొని 2 ఇంచెస్ అనేవి hands original, half inch extra. Hands loose 3.5.2 inches, ఇటు సైడ్ వచ్చేసి 1 inch, arm loose 4.5.2 inches ఇలా మార్కింగ్ ఇచ్చుకొని 1.5 ఇంచ్కి ఖర్చుకి మార్కింగ్ ఇచ్చుకొని మార్కింగ్ అనేది ఇలా డౌన్ చేస్తూ మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ, చిన్న చిన్న చేతులు చాలా ఈజీగా కట్ చేయొచ్చు. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత టాకాలు ఇచ్చుకొని నెక్స్ట్ ఒరిజినల్ మీద ఒరిజినల్ 4 లేయర్స్ ఇలా పెట్టుకొని బాడీ పార్ట్ హ్యాండ్స్ అనేవి ఇలా సెట్ చేసుకొని కట్ చేసుకోవడమే. చాలా ఈజీగా కటింగ్ అనేది అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇంతే, చాలా ఈజీ లంగా జాకెట్ కట్ చేయడం. నెక్స్ట్ టాకా ఇచ్చుకొని బాడీ పార్ట్ కూడా సేమ్ ఇలానే కట్ చేసుకోవడమే. ఈ డ్రెస్సు స్టిచ్చింగ్ వీడియో అనేది కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, చాలా సింపుల్గా langa jaket cutting అనేది అయిపోయింది. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.